సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో విశ్వకర్మ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. విశ్వకర్మ జయంతి సందర్భంగా హుస్నాబాద్ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో పట్టణంలోని ప్రధాన వీధుల్లో విశ్వకర్మ స్వామి వారి చిత్ర ప్రతిమను ఘనంగా ఊరేగించారు. ప్రత్యేక గీతాలతో, డోలు వాయిద్యాలతో విశ్వకర్మ కులస్తులు ఐక్యతను చాటుకున్నారు. ప్రతి సంవత్సరం విశ్వకర్మ జయంతిని ఘనంగా జరుపుకుంటామని, ఈసారి స్వామివారి ఊరేగింపుతో పాటు విశ్వకర్మ సంఘ భవనంలో అన్నదాన వితరణ కార్యక్రమం చేపట్టామని జయంతి ఉత్సవ నిర్వాహకులు ఎగ్గోజు శ్రీనివాసాచారి తెలిపారు. విశ్వకర్మ కులస్తులు ఐక్యంగా ఉండాలన్నారు.
నాయనలారా ఇక వినరండి, హాయిగానే తెలిపెదరుగనండి, తెలిపెదరుగనండి. ఐగుడవతారము వస్తుండు వేరా బ్రహ్మం, దుర్మార్గుల పాలిటి మృత్యువు సింహం వస్తుండు వీరా బ్రహ్మం. పందికే వసా మదము పుట్టును, పందికే వసా మదము పుట్టును, మతభేదంబులు ఎన్నబోరుగా.
జయంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని మండలంలోని హుస్నాబాద్ పట్టణంలోని మండలంలోని విశ్వబ్రాహ్మణులందరూ కలిసి శ్రీ విశ్వకర్మ జయంతి సందర్భంగా స్వామివారి ఊరేగింపు బ్రహ్మాండంగా చేస్తున్నాము. దీనికి తర్వాత ఇక్కడ అన్నదాన కార్యక్రమం అవన్నీ జరుగుతున్నాము. పుర ప్రముఖులు అందరూ కూడా దీనికి ఎంతో చాలా సహకరించారు. మా విశ్వబ్రాహ్మణుల సోదరులే కాకుండా అందరూ దీనికి సహకరించారు. విశ్వకర్మ లేనిదే విశ్వంబు లేదన్నారు. ఇవాళ విశ్వకర్మ పరిస్థితి ఎంతో దిగజారిపోయింది. వాళ్ళ పరిస్థితి దీనికి అనుకూలంగా మన ప్రభుత్వం కానీ ప్రజలు కానీ మాకు విశ్వకర్మలకు సహాయం చేయాలి. ఆర్థికంగా కానీ ఏ విధంగానైనా అన్ని వర్గాల వారు మాకు సహకారం చేయాలని కోరుకుంటూ, విశ్వకర్మ లేనిది విశ్వం లేదంటారు. అన్ని పనులు చేసేది మేమే. ఇవాళ విశ్వకర్మ లేనిది ఇనుము లేదు, వడ్ల పని లేదు, బంగారం పని లేదు, ఏ పని కానీ విశ్వబ్రాహ్మణులు చేయంది లేదు. కానీ కాకపోతే ఇవాళ మేము మా జీవనము అనేది అడుగంటిపోయింది మాకు. ఇవాళ ఇవాళ ఆర్థిక పరిస్థితులు మాకు అడుగంటిపోయింది.
అంటే
వచ్చినా కానీ మాకు జీవనోపాధి అనేది కోల్పోయాను. మా వృత్తిని కోల్పోయి మేము పరాయి వృత్తులకు పరాయి వృత్తులకు వలసపోవలసి వస్తున్నది. మేము ఇవాళ మేము చేయాల్సిన పనులు యాంత్రికంగా వచ్చి ఎంతో మంది చేస్తున్నారు. దాన్ని బంగారు పని కానీ, వడ్రంగి పని కానీ, కమ్మరి పని కానీ, ఇక కమ్మరి పని అంటే చెప్పలేకుండా అయిపోయింది. బిల్డింగ్ షాపులు వచ్చి అందరూ వాటికే పోతారు. మా పరిస్థితి ఇలా దయనీయంగా మారింది. మా తల్లిదండ్రులు చేసేది కానీ ఇప్పుడు మాది ఉన్నది. ఇంకా మా పిల్లల పరిస్థితి అది ఇంకెట్లుంటుందో అనే ఉద్దేశంతో మేము చాలా భయపడుతున్నాము.
మరి ఇది ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయారు ఎప్పుడన్నా? ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయారు.
దీన్ని ఈ మా విశ్వకర్మల యొక్క జీవన వృత్తి కోసము ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతున్నాం. మమ్మల్ని అందరినీ ప్రభుత్వము అండదండలు ఇచ్చి మా విశ్వకర్మలను చేదోడు వాదోడుగా ప్రభుత్వం నిలవాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము విన్నవించుకుంటున్నాము.
మండలంలోని ప్రజలందరూ, గ్రామంలోని అందరూ సభ్యులు కలిసి ఆనందంగా ఈ ఊరేగింపు కార్యక్రమంలో అందరూ పాల్గొన్నందుకు సంతోషిస్తున్నాము. ఎన్ని ప్రభుత్వ ప్రభుత్వాలు వచ్చినా కానీ మా యొక్క కష్టసుఖాలు ఆచరించ అది విచారణ కాబట్టి మేము నిరాశ చెందుతున్నాము. ఏ పార్టీకైనా మేము సహకరిస్తాము. అన్ని పార్టీలకు మేము అనుగుణంగా ఉంటాం కాబట్టి మా యొక్క సాధక బాధకాలు అన్ని గుర్తించి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాను. మా యొక్క వర్గ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.